ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే అందించారండి. దివ్యాంగులకు ఇచ్చేటువంటి 4016 రూపాయలు అయితే పెంచి మరి 2000 రూపాయలు పెంచి 6000 రూపాయలు అయితే ఇవ్వనున్నారా. ఇక సాధారణంగా ఇచ్చేటువంటి పెన్షన్లు 2000 రూపాయలు అందిస్తున్నారు కదా, సో దానికి సంబంధించి పెంచి 4000 రూపాయలు అయితే ఇవ్వనున్నారా. సో మొత్తం మీద అయితే మీకు రెండు క్వశ్చన్స్ అంటే, ఒకటి ప్రశ్న, తెలంగాణలో ఇప్పటి వరకు దాదాపు పెన్షన్లు అనేది ఈ నెల 22 తారీఖు నుంచి అందిస్తున్నారు. కొన్ని జిల్లాల వారు పెన్షన్లు అయితే మాకు అందించడం లేదని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే నిన్న మొన్న 2 రోజుల క్రితం నుంచి కామెంట్ చేశారు. సో ఒకసారి చెక్ చేసుకోండి. కామెంట్లో అయితే చాలామంది మొన్న అయితే పర్లేదన్నారు, కానీ నిన్న అయితే చాలామంది ఆసరా పెన్షన్లు అనేది మా జిల్లాలో ఇస్తున్నారు, మా గ్రామంలో ఇస్తున్నారు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. దీనివల్ల మీరు మీ జిల్లా కావచ్చు వారు తెలుసుకొని ఖచ్చితంగా ఆసరా పెన్షన్లు తీసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల సమాచారం అనేది ఉపయోగపడుతుంది. సో మరోసారి మీరు మీ జిల్లాకు సంబంధించి పెన్షన్ కనుక తెచ్చుకున్నట్లయితే ఎంత తెచ్చుకున్నారు, అదేవిధంగా మీ జిల్లా పేరు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనివల్ల చాలామంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సమాచారం అనేది తెలుస్తుంది, వారు కూడా తెలుసు ఉపయోగపడుతుంది కాబట్టి తెచ్చుకోవడానికి తెలియని వారికి. దాంతోపాటు ఇక పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా ఒక అప్డేట్ అయితే అందించింది అనమాట. సో ఆ వివరాలు ఏంటనే వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి కొత్త పెన్షన్ల కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారనమాట. సో దీని క్రమంలోనే మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారనమాట. గతంలో ఒకసారి సామాజిక అయితే పెన్షన్ల మంజూరు అర్హుల జాబితాను సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు అయితే ఆదేశాలు అయితే ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్నటువంటి పెన్షన్లతో పాటు కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత కూడా పెన్షన్ల ప్రజాపాలన కార్యక్రమం వచ్చిన దరఖాస్తును ఆధారంగా నివేదిక సమర్పించాలని మంత్రి సీతక్క ఆదేశాలు అయితే జారీ చేశారు. దీని ద్వారా ఎన్నికల సమయం ఇచ్చిన హామీల మేరకు పెన్షన్ పెంచుతున్నట్లు కూడా మంత్రి సీతక్క తెలియజేశారు. ప్రస్తుతానికి తెలంగాణలో వృద్ధులతో పాటు వితంతులు, ఒంటరి మహిళలు, ఇక వికలాంగులకు, బీడీ కార్మికులు, అదేవిధంగా గీతా కార్మికులు, చేనేత, స్టోన్ కస్టర్లు, ఫైలేరియా రోగులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ రోగులకు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఆసరా పెన్షన్లకు 2016 రూపాయలు, దివ్యాంగులకు వచ్చేసి 3016 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ మొత్తాన్ని కూడా చేయూత పథకం కింద అయితే ఇక వికలాంగులకు 6000 రూపాయలు, మిగిలిన వారికి 4000 రూపాయలు అందిస్తామని కూడా కాంగ్రెస్ ముందుగానే చెప్పింది. కాబట్టి ఇప్పుడు పెన్షన్ పెంపు కోసం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారట. సో నివేదికలు అయితే సిద్ధం చేసిన తర్వాత ప్రభుత్వం అయితే లిస్ట్ అయితే పరిశీలించి అమలు చేయనున్నట్టు తెలుస్తుంది. ఇక మొత్తం మీద బడ్జెట్ సమావేశాలు అయితే నడుస్తున్నాయి. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి బడ్జెట్ అయితే పెట్టారనమాట. సో ఎంత కేటాయించారు ఏందనేది ప్రస్తుతానికి చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే చేయూత పెన్షన్ పథకం అమలు చేస్తామని ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఇందులో ప్రధానంగా గత బడ్జెట్లో ఆసరా పెన్షన్లకు 12,000 కోట్లు కేటాయించగా ఈసారి వచ్చేసి మనకు 14,000 కోట్లు, అంటే దాదాపు 12,000 రూపాయల కోట్లు అంటే దాదాపు మరొక 2000 కోట్లు మాత్రమే అదనంగా కేటాయించారనమాట. సో ఇక అయితే పెన్షన్లకు 4000 పెంచాలంటే ఇవి సరిపోవు. మరి ఓట్ల కోసం ఇచ్చిన హామీల ప్రకారం పెన్షన్ల కోసం బడ్జెట్ పెంచుతారా లేదా అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉందన్నమాట. మొత్తం ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే స్వయానా మంత్రి ఈ రకంగా అయితే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ బడ్జెట్ అయితే సమావేశంలో కేటాయింపులు అయితే జరిగాయి. ఇక 4016 రూపాయలు, దాంతోపాటు 6016 రూపాయలు అయితే మనకు అందించాలి. ఇవి మనకు దాదాపు ఈ సంవత్సరంలో లేదంటే ఆగస్టు వరకు 15 తారీఖు వరకు డెడ్ లైన్ పెట్టుకొని రైతుల మాఫీ అయితే ఏదైతే అందరికీ కూడా మాఫీ చేస్తున్నారు, రైతులకు ప్రియారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అదేవిధంగా కొత్త పెన్షన్లు, పాత పెంచిన పెన్షన్లు కూడా ఇవ్వాలి. కాబట్టి మీరేమనుకుంటున్నారు? ఈ ప్రభుత్వం అయితే ఇస్తుందా ఇవ్వదా? ఇదే మాట చొప్పున దాటవేసే ప్రయత్నం చేస్తుందా? ఎన్నికల హామీ ఇచ్చారంటే ఖచ్చితంగా చేయాలి. ఇక ప్రధానంగా మేనిఫెస్టోలు పెట్టకుండా కానీ ఓన్లీ 4016 రూపాయలు అయితే ఇస్తామని, ఎక్కడ కూడా దివ్యాంగులకు 6016 రూపాయలు ఇస్తామని కూడా చెప్పలేదు. అంటే ఈ రెండింటికి పొంతన లేకుండా ఉంది. మరి అసెంబ్లీలో కూడా అడిగినప్పుడు కూడా వీటిపైన స్పష్టత ఇవ్వలేని పరిస్థితి కనబడింది. సో మొత్తం మీద ఆసరా పెన్షన్లకు సంబంధించి మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఈ నెల పెన్షన్లు మీరు తీసుకున్నారా? తీసుకుంటే ఎంత తీసుకుంటున్నారు? 2016 రూపాయలు తీసుకున్నారా? 4016 రూపాయలు తీసుకున్నారా? సో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కనుక 3 నెలల పెన్షన్ అనేది సక్రమంగా తీసుకోకపోతే ఇంకా ఎంక్వైరీ దాదాపు ఆన్లైన్లోనే ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. ఇంకా గతంలో 5000 మంది పెన్షన్లు ఉద్యోగస్తులు తీసుకున్నటువంటి వారు ఉద్యోగం చేసిన రిటైర్మెంట్ అయ్యి 10,000 రూపాయలు, 20,000 రూపాయలు పెన్షన్లు అయితే ప్రభుత్వం అందిస్తుంది. ఆ పెన్షన్తో పాటు ఆసరా పెన్షన్లు కూడా 2,000, 4,000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేసి ఇప్పుడు నిజమైన అర్హులకు ఆ జాబితాను అయితే తీసుకుంటున్నామని సో మొత్తం ఏదైతే చెప్తున్నారన్నమాట. ప్రభుత్వం నుంచి మరి ఉద్యోగులకు సంబంధించి ఈ దాంతోపాటు ఆసరా పెన్షన్లకు సంబంధించి అయితే ఈ బడ్జెట్ సమావేశాలు ముగిసేంత వరకు ప్రభుత్వం పద్దును పెంచవచ్చు, లేదంటే ఏదైనా గుడ్ న్యూస్ వినడానికి అవకాశాలు కూడా ఉంది. కాబట్టి చూడాలి ప్రభుత్వం ఎలాంటి కొత్త రూల్స్ ఇవ్వనుంది. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.